తెలుసు బాడీకి, ఇంటెలిజెన్స్కి? బ్రహ్మరంధ్రం ఉంది అని మనకెలా తెలుస్తుంది? సో, మనం కడుపులో ఉన్నప్పుడు, గర్భంలో ఉన్నప్పుడు అంబిలికల్ కార్డ్ ఉంటుంది. ఈ అంబిలికల్ కార్డ్ మీకు ఆక్సిజన్ కానివ్వండి, న్యూట్రిషన్ కానివ్వండి, దీని ద్వారానే ఎక్స్చేంజ్ అవుతా ఉంటుంది. కానీ ప్రాణ మాత్రం బ్రహ్మరంధ్రం నుంచి వస్తూ ఉంటుంది. దానికి చిన్న ఎగ్జాంపుల్ ఉంటుంది అక్కడ. శక్తి ఎప్పుడు స్ట్రైట్గా ప్రవహించదు, నేరుగా వెళ్ళదు. ఒక బుల్లెట్ కానీ, లైట్ కానీ దాని చుట్టూ అది తిరుగుతూ ఉంటుంది. తర్వాత ముందరికి వెళ్తూ ఉంటుంది. అంటే ఒక వర్టెక్స్ అంటారు దీన్ని. వర్టెక్స్ అంటే సృష్టి చూడండి, స్పైరల్ స్పైరల్గా ఉంటుంది ఎనర్జీ. మన పాలపుంత కూడా స్పైరల్గా ఉంటుంది. గోమతి చక్రం చూడండి, స్పైరల్గా ఉంటుంది. శంకు చక్రం చూడండి, స్పైరల్గా ఉంటుంది. భూమి కూడా తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అట్లాగే ఈ ఎనర్జీ సుడులు తిరుగుతూ లోపలికి వస్తూ ఉంటుంది. అందుకే మనకి సుడి ఉంటుంది ఇక్కడ. సో ఆ సుడి మధ్య భాగాన్నే మనం బ్రహ్మరంధ్రము అంటాం. ఈ బ్రహ్మరంధ్రం ఆ ఎనర్జీ అట్లా ఫ్లో అవుతుండడం వల్ల అక్కడ ఒక స్ట్రక్చర్ ఫామ్ అయింది. దాని పేరే సుడి అనొచ్చు. సో పుట్టిన తర్వాత ఏమవుతుంది అంటే, ఈ ప్రాణం తలం నుంచి బ్రహ్మరంధ్రం నుంచి తీసుకుంటా ఉన్నాం కదా, ఫస్ట్ టైం బ్రీత్ చేస్తాం. ఈ ఫస్ట్ టైం బ్రీత్ చేసినప్పుడు ఈ ప్రాణం అనేది నోస్ నుంచి రావడం మొదలు పెడుతుంది. సో ఎప్పుడైతే నోస్ నుంచి మీరు తీసుకుంటారో నిదానంగా కొన్ని సంవత్సరాలకి, కొందరికి కొన్ని నెలలకే జరుగుతుంది, కొందరికి సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. ఈ బ్రహ్మరంధ్రం దాని పని తగ్గిస్తూ ఉంటుంది. ఎందుకంటే నా పని వేరే వాళ్ళు చేసినప్పుడు నా పని నేను తగ్గించాల్సి వస్తుంది. ఎందుకంటే నా పని ఇంకొకటి చేస్తున్నాడు. ఓకే. సో దానంతరకది బ్రహ్మరంధ్రం స్లోగా క్లోజ్ అవుతూ వస్తుంది. సో తర్వాత మనం ఫుల్లీ ప్రాణం అనే దానికోసం ఈ ముక్కు ద్వారా డిపెండ్ అయితూ ఉంటాం. నిద్రలో శ్వాస తగ్గుతుంది, బ్రహ్మరంధ్రం గురించి కూడా ఎనర్జీ వస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ శ్వాసని తీసుకుంటూ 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 ఉంటామో కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరం తర్వాత ఈ బ్రహ్మరంధ్రం అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది. ఇప్పుడు ధ్యానంలో ఏం జరుగుతుంది అంటే, మనం ఏమీ చేయకుండా గమ్ముగా కూర్చున్నాం, శ్వాస తగ్గింది, ప్రాణము తగ్గింది. ఓకే. తర్వాత ఇంకా తగ్గింది, ఇంకా తగ్గింది, విశుద్ధ దాకా వచ్చింది. మనసు తగ్గుతుంది. మనసు తగ్గింది కాబట్టి శ్వాస తగ్గుతుంది. ఇంకా శ్వాస తగ్గిందని మనసు ప్రభావం ఇంకా మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. సో అలా బ్రహ్మరంధ్రం ఆటోమేటిక్గా దానంతరకది ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన తర్వాత ఏం జరుగుతుంది? ధ్యాన అనుభవాలు వస్తాయి.